అధికారుల నిర్లక్ష్యంతో ప్రభుత్వ భూములు కబ్జాకు గురవుతున్నాయని, దర్జాగా వెంచర్లు వేసి వ్యాపారాలు చేస్తున్నారని, పేదలు ఒక డబ్బా వేసుకుంటే ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ ఆ డబ్బాను కూల్చేస్తారని, ప్రభుత్వ భూములు కబ్జా అవుతుంటే ప్రజాప్రతినిధులు, అధికారులు ఎందుకు పట్టించుకోవటం లేదని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సలాం ప్రశ్నించారు. సిపిఐ ప్రతినిధి బృందం ఆర్డీఓని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో Danvaigudem park, water field belt, N S P camp, Ramanagutta తదితర ప్రాంతాల్లో కబ్జాలు అవుతున్నాయని, పలు పత్రికల్లో ఫోటోలతో సహా వస్తున్నాయని, అయినప్పటికీ ఎందుకు చొరవ చేయట్లేదని సిపిఐ పార్టీ అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకొస్తుందని సలాం అన్నారు. ఈ ప్రతినిధి బృందంలో యానాలి సాంబశివారెడ్డి, నూనె శశిధర్, జాల నరసింహారావు, ఎస్కే చానా, ఎండి మజీద్, డాక్టర్ ఖాసిం పాషా, ఎండి రెహమాన్, దుర్గానాథ్, అతీక్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి ఏటి వరకు మొత్తం కూడా అన్ని కూడా కబ్జా చేస్తున్నారు, ప్లాట్లు చేసి అమ్ముతున్నారు. అదేవిధంగా అవతల పార్క్ అని చెప్పి గతంలో ప్రభుత్వం పెట్టిన పార్క్ మొత్తం కూడా అది కూడా కబ్జాకు గురవుతుంది. నాలువైపు నుంచి ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ బడాబాబులు అందరూ కూడా కలిసి ఈ భూమిని అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఇది స్టోరేజ్ ట్యాంక్ కూడా పడిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే గుట్ట మొత్తం తోవేస్తున్నారు. మరి అధికారులు ఏం చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి. దీని మీద వెంటనే జిల్లా అధికారులు దృష్టి పెట్టాలా. ఎందుకంటే ఖమ్మం పట్టణంలో ఇది వాటర్ ఫిల్టర్ బెడ్స్కి అదేవిధంగా స్టోరేజ్ ట్యాంక్కి సంబంధించిన స్థలం ఇది. అదేవిధంగా ఇది పార్క్ సంబంధించింది, దానేగూడెం పార్క్ అని చెప్పి పెట్టడం జరిగింది. ఇప్పుడు బాజాబ్తుగా కబ్జా చేసి ఈ భూమి అమ్ముబడను అని చెప్పి బోర్డులు పెట్టినా సరే అధికారులు నిద్రపోవటం అనేది సరైనది కాదు. వెంటనే దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఎన్ఎస్పి క్యాంపు, అదేవిధంగా నగరంలో నడుపుతున్నటువంటి దానగూడెం పార్కు మొత్తం కూడా కబ్జా కోర్ల చేతుల్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఇలా కోటాను కోట్ల రూపాయల భూములు కోటాను కోట్ల రూపాయల భూములు కూడా కబ్జాదారులు దొంగ పట్టాలు, దొంగ రిజిస్ట్రేషన్ సృష్టించి ఆ యొక్క చిల్డ్రన్ పార్కు, అక్కడ ఉన్నటువంటి ఫిల్టర్ బెడ్లు కూడా సహా మొత్తం జేసీబీలు పొక్లను పెట్టి తవ్వి, దాంతోపాటు లోపల ఉన్నటువంటి ఏరుకు ఆనుకొని కూడా ఏట్లో కూడా ప్లాట్లు చేసి విక్రయిస్తున్నారు. దాన్ని అధికారులు చోద్యం చూస్తారు తప్ప దాన్ని అడిగే నాదుడు లేకుండా పోయిండు. అందునే మేము సిపిఐ పార్టీగా మేము గతంలో కూడా ఈ ఖమ్మం పట్టణ కబ్జాల గురించి అన్ని విషయాలు కూడా అధికారులు చెప్పాం, కనీసం పట్టించుకోవట్లేదు. దాని మీద ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ ఆర్డీఓ గారికి ఒక మెమోరాండం ఇచ్చినాం. ఒక లేని పని పక్షం దాని మీద చర్య తీసుకోకుంటే ఈ ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రజలు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు పెట్టుకున్నారో వాళ్ళందరినీ గుర్తించి వీళ్ళందరినీ తీసుకొని పోయి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ స్థలాల్లో గుడిసెలేపిస్తానని కూడా సిపిఐ పార్టీ వెనకాడదని హెచ్చరిస్తా ఉన్నాం.
ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కబ్జా చేసి ఏట్లో నడి ఏట్లో కూడా ప్లాట్లు అమ్మబడని బోర్డు పెట్టినా కూడా ఏ అధికారి కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పట్టించుకోకుండా ఏదన్నా ఒక పేదోడు అక్కడ ఇల్లు కొని ఇల్లు కట్టుకుంటే మాత్రం ఇక్కడ ఇల్లు కట్టడానికి వీల్లేదని అదే అధికారిపై అక్కడ ఆ ఇంటిని పీకేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్లాట్లు అమ్మబడని నేను ఎప్పుడైతే బోర్డు పెట్టారో అప్పుడే అధికారులు స్పందించి అక్కడనే ఆ బోర్డు పీకేసి ఇక్కడ ప్లాట్లు అమ్మబడవు అని బోర్డు పెడితే పేదోడికి న్యాయం జరుగుద్దని, లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఖమ్మం ఖమ్మం ఆధ్వర్యంలో ప్రజల మద్దతు తీసుకొని అన్ని ఆఫీసుల్ని ముట్టడి.